Hello, hi friends, good evening. నిన్న ఈవినింగ్ టైం పూరీలు, chicken fry, bagara rice, chicken curry ఇలా చేయడం జరిగింది ఈవినింగ్ టైం నిన్న. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా చాలా బాగొచ్చింది. చాలా రోజుల తర్వాత ఇంకా ఇలా పూరీలు, బగారా రైస్, చికెన్ ఇలా చేసుకోవడం జరిగింది. ప్రతి సండే సండే దరిదాపుగా చేసేవాళ్ళం, కానీ ఈ మధ్య టైం లేక కుదరక 2 మంత్స్ పైనే అవుతుంది ఇవన్నీ చేసి. మళ్ళీ ఇంకా నిన్న చేసుకొని తినడం జరిగింది. చాలా చాలా బాగా కుదిరినాయి వంటలు కూడా. సూపర్ ఎమ్మి ఎమ్మిగా ఉంది. చికెన్ కర్రీ చూడండి, బగారా రైస్ చూడగానే నోరూరిపోతుంది.